Hello beautiful people, I hope you are all doing so great and well. మీరు అంతే బ్యూటిఫుల్గా ఉండాలి, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొద్దు, నిరుద్యోగ సమస్యలు, జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు, ఫినాన్షియల్గా మంచిగా సెటిల్ అవ్వాలి అని అంటే ఈ వీడియో మీకోసమే. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎంత కష్టపడితే అంత సంపాదించుకోవచ్చు. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. నార్త్లో ముంబైలో ఒక అబ్బాయి వాళ్ళ తాతగారికి పన్ను పుచ్చిపోయింది, పన్ను పాడైపోయింది అనమాట. ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు. ఆ పన్ను క్యూర్ చేసుకుందాము అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే హైలీ క్వాలిఫైడ్ డాక్టర్స్ అక్కడ పన్ను చూసి ఇది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది, మన ఆస్ట్రేలియన్ మెడిసిన్స్ ఎలాంటి మెడిసిన్స్తో కూడా ఈ పన్ను క్యూర్ అవ్వదు, దీన్ని తీసేయాలి అని చెప్పేసి చెప్పిర్రంట. చెప్తే వాళ్ళ తాతయ్య, డాక్టర్స్ అయ్యుండి మీరు దీన్ని క్యూర్ చేయాలి కానీ దీన్ని తీసి పడేస్తామనంటే మీరేం డాక్టర్స్, నాకు అవసరం లేదు, నేను తీసుకోను, నేను ఎలాగైనా క్యూర్ చేసుకుంటా అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయిందంట. ఆయనే ఆయుర్వేదం రిలేటెడ్ మన ఇట్లా న్యాచురల్ మెడిసిన్ అలా ఎక్కువ ఫాలో అయ్యే వ్యక్తి అనమాట. వాళ్ళ ఇంటి ముందట ఉన్న జామ చెట్టును చూసి ఎందుకో ఆ జామాకు నమలాలి అని ఒకసారి అనిపించిందంట. అనిపించి ఒక 2-3 జామాకులు తీసుకొని ఒక 5 నిమిషాలు నమిలిండంట. నమిలిన తర్వాత డ్యామేజ్ అయిన కంప్లీట్గా డ్యామేజ్ అయ్యి రిమూవ్ చేయాలనుకున్న పన్ను కొంచెం రిలీఫ్ అయ్యి, పెయిన్ కొంచెం రిలీఫ్ అయ్యి హాయిగా మంచిగా అనిపించిందంట. ఏదో బాగుంది అని చెప్పేసి ఒక నెల రోజులు కంటిన్యూస్గా ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అట్లా రెగ్యులర్గా చేసుకుంటూ వస్తే ఆ పుచ్చిపోయి తీసేయాలి అనుకున్న పన్ను కంప్లీట్గా క్యూర్ అయిపోయి పెయిన్ కూడా ఇంతవరకు రాలేదంట. 50 ఏళ్ళ నుంచి పెయిన్ కూడా రాలేదంట. అంత బాగా క్యూర్ అయిపోయింది పన్ను. అలా అది తెలుసుకున్న వాళ్ళ మనవడు 22 సంవత్సరాల అబ్బాయి, ఇంత ప్రాబ్లం ఉన్న పన్నుని జస్ట్ ఒక జామాకు అనేది క్యూర్ చేసిందా అని చెప్పేసి ఆయన దాని గురించి రీసెర్చ్ చేసి తెలుసుకున్నది విషయాలు చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అని తన రీసెర్చ్లో తెలుసుకున్న తర్వాత తను చాలా షాక్ అయిపోయింది అనమాట. దాని తర్వాత ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటివి, వీటిలలో జామాకులను సేల్ చేసి బిజినెస్ చేయొచ్చు అని చెప్పేసి ఒక ఆపర్చునిటీ ఉంది అని తెలుసుకొని జామాకులను అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో సేల్ చేస్తూ 2 years క్రితం 100 కోట్ల టర్నోవర్ని ఎర్న్ చేసిండంట, సంపాదించుకుండు. లాస్ట్ ఇయర్ 2600 కోట్ల రూపాయలను సంపాదించిండంట ఆ అబ్బాయి. ఒక చిన్న ఆలోచన, అవగాహన తనని ఆ విధంగా తీసుకెళ్ళిందనమాట. ఇది ఎన్ని విధాలుగా యూజ్ అవుతుంది అని తెలుసుకుంటే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, డయాబెటిక్ పేషెంట్స్కి యూజ్ అవుతుంది, బీపీ ఉన్న వాళ్ళకి, కిడ్నీ ఫెయిల్యూర్స్, క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, పళ్ళు పుచ్చిపోయి పాడైపోయి దంతాలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయినా బాడీలో వచ్చే అన్ని కంప్లీట్ బాడీ పెయిన్స్కి, బ్లడ్ ఇష్యూస్, తర్వాత ఎలాంటి ఇష్యూస్కైనా స్కిన్ కూడా డ్యామేజ్ అయిపోయి స్కిన్ ముడతలు అయిపోవడం, రింకిల్స్ రావడం, డ్రై అయిపోయిన స్కిన్ కూడా చాలా బాగా అవుతుంది. హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. ఒక్క విషయంలో ఒక్క మాటలు చెప్పాలంటే హెయిర్ నుంచి, తల మీద ఉన్న హెయిర్ నుంచి కాలిగోటి వరకు ప్రతి ఒక్క పార్టీకి మంచిగా ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా యూజ్ అవుతుంది. మనం ఒక పండు తింటున్నామంటే బాడీకి ఎన్ని విటమిన్స్, మినరల్స్, న్యూట్రిషన్, ఎన్ని పోషక విలువలు కావాలో అవన్నీ ఒక జామ పండులోనే ఉన్నాయి అనే విషయాన్ని గ్రహించిన ఆ వ్యక్తి, ఆ 22 సంవత్సరాల అబ్బాయి ఆ ఒక్క పాయింట్ని ఆయన మైండ్లో పెట్టుకొని జామాకులను, జామకాయలను, జామ పళ్ళను ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ ద్వారా సేల్ చేస్తూ కొన్ని కోట్ల టర్న్ ఓవర్ని వెనకేసుకొచ్చిందనమాట. ఇప్పుడు చాలా మంది యువతకి ఇన్స్పిరేషన్, చాలా మంది యంగ్ పీపుల్ నేను జాబ్ చేయలేకపోతున్నా, నేను అనుకున్న చేయలేకపోతున్నా, ఫినాన్షియల్లీ చాలా వెనుకున్నా అని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో మీరు కూడా ఇలా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని ఇలా మీరు సంపాదించాలి అని చెప్పేసి అనుకుంటే ఈ కామర్స్ వెబ్సైట్స్ ఉన్నాయి, ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి వెబ్సైట్స్ ఉన్నాయి, ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాటిని అప్రోచ్ అయ్యి ఎలా చేయాలి అని చెప్పేసి డీటెయిల్స్ అని తెలుసుకొని మీరు ఎవరైనా చేయాలనుకుంటే తప్పకుండా చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు దాన్ని జామాకులను, జామకాయలను, జామ పళ్ళను, కాయలు, ఆకులు ఎండబెట్టి వాటిని పొడి చేసి పౌడర్ని కూడా అమ్ముతున్నారు. వీటిని చాలా మెడిసిన్స్, అన్ని రకాల రోగాలకి మెడిసిన్స్గా యూజ్ చేస్తున్నారు. కాస్మెటిక్స్ అంటే బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి యూజ్ చేస్తున్నారు. ఒకటి రెండు అని కాదు, కొన్ని వేల రకాల ప్రోడక్ట్స్లో వాడుతున్నారు కాబట్టి మళ్ళీ కంప్లీట్ న్యాచురల్. ఇంతవరకు భూమి మీద ఉన్న అన్ని పండ్లని కూడా మనిషి నాశనం చేసిండు, కానీ ఒక జామకాయను మాత్రం ఇంతవరకు దానికి ఎరువులు, మందులు, పురుగు మందు ఇంతవరకు ఎవరు కొట్టలేదు. దానికి ఆ స్టేజ్ కూడా రాలేదు. ఎందుకంటే ఎలాంటి వెదర్ ఉన్నా, ఎలాంటి భూమి ఉన్నా, ఎలాంటి వాటర్ కండిషన్ అయినా కానీ ఈజీగా పెరిగేస్తుంది. చెట్టు నిండా కాయలు వస్తాయి. ఇయర్ మొత్తం మనకు దొరుకుతూనే ఉంటుంది. కాబట్టి దాన్ని మనిషి నాశనం చేసే స్టేజ్ ఇంకా రాలేదు దానికి. అందుకని చెప్పేసి మీరు బయట కూడా ఏ భయం లేకుండా హ్యాపీగా కొనుక్కొని తినొచ్చు. దానికి పురుగు మందు అవి ఇవి ఏం కొట్టలేదు. కాయను దింపి కొన్ని రోజులు ఉంచుకున్నా కానీ తొందరగా మగ్గిపోయి పండుగ తయారవుతుంది. అంత మంచిది. మీరు ఇంకా జామాకు కషాయాలు తీసుకుంటే ఇంకా ఇంకా మంచిది. అంటే స్టవ్ మీద గిన్నె పెట్టి కొన్ని వాటర్ పోసుకొని అందులో జామాకులు వేసి ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఒక 2 గ్లాస్ నీళ్ళు పోస్తే 1 గ్లాస్ నీళ్ళు అయ్యేంత వరకు మరిగించి కలర్ చేంజ్ అయిన తర్వాత దాన్ని గోరువెచ్చగా అయినాక ఫిల్టర్ చేసుకొని వడపోసుకొని ప్రొద్దున ఒక కప్పు, నైట్ సాయంత్రం ఒక కప్పు అట్లా తీసుకుంటే వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. బాడీలో అన్ని రోగాల నుంచి వచ్చిన ఎలాంటి బాడీ పెయిన్స్ అయినా కానీ క్యూర్ అయిపోతాయి అన్నమాట. చాలా చాలా ఆయుర్వేదిక్ వాల్యూస్ ఉన్న మంచి న్యాచురల్ మెడిసిన్ మనకి ఈజీగా దొరికేస్తుంది. తప్పకుండా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నా. బయట ఎక్కువ కాస్ట్ పెట్టి ఎరువులు మందులేసిన పండ్లు కొనడం కంటే న్యాచురల్ మెడిసిన్ అయినా ఈ జామ పండును పెట్టండి, మీ పిల్లలు చాలా హెల్దీగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ బ్యూటిఫుల్ స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి మీద ఉన్న అన్ని జీవులు మరలా ప్రకృతికి అనుగుణంగా జీవితం గడపాలని కోరుకుంటూ జై శ్రీరామ్.